నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి, మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో వింకోవ్సి క్రొయేషియాలో ఒక టోర్నమెంట్లో రౌండ్ ఎయిట్లో మరియు బెర్టాక్కి అలాగే ఈమిల్ నికోలిచ్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. ఈ టోర్నమెంట్ని బాబీ ఫిషర్ విన్ అయ్యారు. అలాగే మామూలుగా విన్ అవ్వలేదు, ఒక్క లాస్ కూడా లేకుండా నైన్ విన్స్ ఫోర్ డ్రాస్తో విన్ అయ్యారు. అలాగే ఈ టోర్నమెంట్లో శామ్యూల్ రుషెవ్స్కీ కూడా పాల్గొంటున్నారు. ఆయన సిక్స్త్ ప్లేస్లో ఫినిష్ చేశారు. ఈమిల్ నికోలిచ్ గురించి పెద్దగా ఇన్ఫర్మేషన్ లేదు, పైగా ఆయన ఫోటో కూడా దొరకలేదు. మారియో బెర్టాక్ గురించి చెప్పాలంటే ఆయన క్రొయేషియా చెస్ మాస్టర్ అన్నమాట. అలాగే స్పోర్ట్స్ జర్నలిస్ట్ కూడా. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో ఇంటర్నేషనల్ మాస్టర్ అయ్యారు. నైన్టీన్ సిక్స్టీలో జరిగిన చెస్ ఒలింపియాడ్లో పార్టిసిపేట్ కూడా చేశారు. అలాగే నైన్టీన్ సిక్స్టీలో యూగోస్లేవియా ఛాంపియన్షిప్ని సెకండ్ ప్లేస్లో ఫినిష్ చేశారు. అలాగే అదే నైన్టీన్ సిక్స్టీలో బుదపెస్ట్ జోనల్ టోర్నమెంట్లో థర్డ్ ప్లేస్లో ఫినిష్ చేశారు. అలాగే నైన్టీన్ సిక్స్టీ టూలో స్టాక్హోమ్ ఇంటర్జోనల్ టోర్నమెంట్లో సెవెంటీన్త్ ప్లేస్లో ఫినిష్ చేశారు. అలాగే ఈ గేమ్లో ఒక ప్లేయర్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరీ విన్ అవుతారు. మరి ఆ ప్లేయర్ ఎవరో తెలుసుకోవడానికి మీరు ఈ వీడియో చివరి దాకా చూడాల్సిందే. అలాగే గమనించారో లేదో, నేను మీమ్స్ని తీసేసాను కాపీరైట్ స్ట్రైక్స్కి భయపడి. ఇప్పుడైతే వీడియోస్ సింపుల్గా ప్లెయిన్గా ఉంటాయి, ఏ ఇంటరప్షన్స్ లేకుండా. ఇప్పుడైతే గేమ్లోకి వెళ్ళిపోదాం. మారియో బెర్టాక్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d four, Queen's pawn opening, knight f six, Indian defense, pawn to c four, pawn to g six, King's Indian defense, knight c three, pawn to d five, Gruenfeld defense, knight f three, bishop g seven, queen a four check, Flohr variation. ఈ పొజిషన్లో ఈమిల్కి నైట్ సి సిక్స్ అనేది కామన్ మూవ్, కానీ మారియో ఆడిన క్వీన్ ఏ ఫోర్ చెక్ అనే మూవ్కి ఈమిల్ బిషప్ డి సెవెన్ అనే మూవ్తో రిప్లై ఇస్తారు. Queen b three attacking the b seven pawn, d capture c four. ఈ పొజిషన్లో మారియో తన క్వీన్తో బీ సెవెన్ ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి సాధించేదేమీ ఉండదు. ఎందుకో చూద్దాం. Queen captures b seven, knight c six. చూసారా, మారియో బీ సెవెన్ ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి చేసిందేమీ లేదు. పైగా ఈ పొజిషన్లో ఎవాల్యుయేషన్ చూడండి, మైనస్ వన్ పాయింట్ ఫైవ్ అని చూపిస్తుంది. అంటే ఈ పొజిషన్లో మారియో కంటే ఈమిలే బెటర్గా ఉన్నారు. బ్యాక్కి వెళ్దాం.
గేమ్లో ఈమిల్ ఆడిన డి క్యాప్చర్ సి ఫోర్ అనే మూవ్కి మారియో ఇచ్చిన response queen capture C four, Emil castles king side, pawn to E four, knight A six, pawn to E five, attacking the F six knight, bishop E six, attacking the queen on C four. ఈ పొజిషన్లో మారియో తన క్వీన్ ఏ ఫోర్కి మూవ్ చేయొచ్చు, లేకపోతే ఈ టూకి కూడా మూవ్ చేయవచ్చు. కానీ ఈ పొజిషన్లోనే Mario Bertok ఒక అద్భుతమైన మూవ్ ఆడతారు, అదే క్వీన్ సాక్రిఫైస్. ఎఫ్ సిక్స్లో నైట్ని క్యాప్చర్ చేసి ఈ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్. ఈ పొజిషన్లో ఈమిల్కి క్వీన్ని యాక్సెప్ట్ చేయడం తప్ప వేరే దారేమీ లేదు. Bishop captures C four, F captures G seven, king captures G seven, bishop captures C four. ఈ పొజిషన్లో మారియోకి త్రీ పీసెస్ వచ్చాయి క్వీన్కి బదులుగా. కానీ ఈ పొజిషన్లో మారియో బెటర్గా లేరు, అలాగే విన్ కూడా అవ్వడం లేదు. చూడండి, evaluation plus zero point six చూపిస్తుంది, అంటే ఈ పొజిషన్లో గేమ్ న్యూట్రల్గా ఉంది. మారియో ఆడిన బిషప్ క్యాప్చర్ సి ఫోర్ అనే మూవ్కి ఈమిల్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ బీ ఫోర్. ఈ పొజిషన్లో ఈమిల్ ప్లాన్ ఏంటంటే నైట్ సి టూ చెక్, అప్పుడు ఏ వన్లో రుక్ ఫోర్క్ అవుతుంది. Bishop B three, defending the C two square, pawn to C five, D capture C five, knight D three check, king E two, knight capture C five, rook D one, queen A five. ఈ పొజిషన్లో థ్రెట్ ఏంటంటే నైట్ క్యాప్చర్స్ బీ త్రీ. ఆ తర్వాత మారియో తన ఏ పాన్తో క్యాప్చర్ చేసిన తర్వాత ఈమిల్ తన క్వీన్తో ఏ వన్లో రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. అందుకే ఈమిల్ ఆడిన క్వీన్ ఏ ఫైవ్ అనే మూవ్కి మారియో ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ సి టూ. ఈ పొజిషన్లో ఈమిల్ తన ఏ ఫైవ్లోని రుక్ని డి ఎయిట్కి ఇలా మూవ్ చేసి ఇలా అటాక్ చేయొచ్చు. కానీ మారియో ఆడిన బిషప్ సి టూ అనే మూవ్కి ఈమిల్ ఇచ్చిన response queen A six check, king E one. ఈ పొజిషన్లో బ్లాక్కి రుక్ ఏ టు డి ఎయిట్ అనేది ఒక బెటర్ మూవ్. కానీ ఈ పొజిషన్లో ఈమిల్ ఆడిన move rook A to C eight. బహుశా డి ఎయిట్ స్క్వేర్ని తన ఎఫ్ ఫైవ్లోని రుక్ కోసం దాచుకుంటున్నారేమో. Bishop E three, queen E six, rook D five. ఈ పొజిషన్లో మారియో ప్లాన్ ఏంటంటే rook A to D one, D ఫైవ్లో రుక్స్ని డెవలప్ చేసి కంప్లీట్ డి ఫైవ్ని ఇలా కంట్రోల్ చేయడమే. అలాగే ఈ పొజిషన్లో ఈమిల్ ఆడవలసిన move rook F to D eight. కానీ ఈ పొజిషన్లో ఈమిల్ ఆడిన move pawn to B six, rook A to D one. ఈ పొజిషన్లో కంప్లీట్ డి ఫైల్ని మారియో తన రుక్ రుక్ బ్యాటరీతో కంట్రోల్ చేస్తున్నారు. దీనికి ఈమిల్ ఇచ్చిన response queen G four attacking the G two pawn, king F one defending, queen B four attacking the B two pawn, bishop C one defending, queen C four check, king G one, queen A six. ఈ పొజిషన్లో ఈమిల్ ఒక ప్లాన్ కోసం వెతుకుతున్నారు. కానీ ఈ పొజిషన్లో ఈమిల్కి పెద్దగా మంచి ప్లాన్స్ ఏమీ లేవు. కానీ మారియో మాత్రం తన రుక్స్తో డీ ఫైల్స్ని ఇలా కంట్రోల్ చేస్తున్నారు. అలాగే తన బిషప్స్తో ఈమిల్ కింగ్ సైడ్ని అటాక్ చేస్తున్నారు.
Pawn to H four. ఈ పొజిషన్లో మారియో కింగ్ సైడ్ అటాక్ని ప్లాన్ చేస్తున్నారు. దీన్ని ఆపడానికి ఈమిల్ ఇచ్చిన response pawn to H five, bishop E three, queen B seven, knight G five, pawn to A six, knight C to E four. వైట్కి ఒక టాక్టిక్ దొరికింది. అలాగే ఈ పొజిషన్లో ఈమిల్ ఒక మిస్టేక్ వేస్తారు. ఆ మిస్టేకే నైట్ డి త్రీ. ఈ పొజిషన్లో కానీ మారియో తన రుక్తో డి త్రీలో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఈమిల్ తన రుక్తో సి టూలోని బిషప్ని క్యాప్చర్ చేసేస్తారు. అలా కాకుండా ఈ పొజిషన్లో మారియో తన బిషప్తో డి త్రీలో నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఈమిల్ తన క్వీన్తో డి ఫైవ్లో రుక్ని క్యాప్చర్ చేసేస్తారు. కానీ మారియో దీని అంతటిని అవాయిడ్ చేసి ఆడిన మూవ్ బిషప్ బి త్రీ. ఈ మూవ్తో మారియో ఎఫ్ సెవెన్ స్క్వేర్ని ఎక్స్రే చేస్తున్నారు. దీనికి ఈమిల్ ఇచ్చిన response knight back to B four, attacking the D five rook, rook D seven. ఈ మూవ్తో మారియో ఈమిల్ క్వీన్ని అలాగే ఈ సెవెన్లో ఉన్న పాన్ని ఫోర్క్ చేస్తున్నారు. Rook C seven, rook capture C seven, queen capture C seven. ఈ పొజిషన్లో మీకు అంతా మామూలుగా ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నా ఈ పొజిషన్లో మారియో ఈ గేమ్ని కంప్లీట్గా విన్ అవుతున్నారు. చూడండి, evaluation plus six point two చూపిస్తుంది మారియో ఫేవర్లో. అలాగే ఈ పొజిషన్లో మారియో ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో మారియోకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో మారియోకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటంటే బిషప్ క్యాప్చర్స్ ఎఫ్ సెవెన్. ఈ మూవ్ని చూడగానే ఈమిల్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకసారి ఎవాల్యుయేషన్ని చూడండి, ప్లస్ సిక్స్ పాయింట్ త్రీ చూపిస్తుంది మారియో ఫేవర్లో. ఒకవేళ ఈ పొజిషన్లో ఈమిల్ కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Rook captures F seven, knight e six check. ఈ మూవ్తో మారియో ఈమిల్ కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. ఒకసారి బ్యాక్కి వెళ్దాం. అలా కాకుండా ఈ పొజిషన్లో ఈమిల్ కానీ క్వీన్ని సి ఎయిట్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen C eight. అప్పుడు మారియో సింపుల్గా తన బిషప్ని బీ త్రీకి ఇలా మూవ్ చేసేస్తారు. ఈ పొజిషన్లో ఈమిల్కి పెద్దగా మంచి మూవ్స్ లేవు. ఈ పొజిషన్లో థ్రెట్ ఏంటంటే నైట్ ఈ సిక్స్ చెక్. అప్పుడు ఈమిల్ కింగ్ రుక్ ఫోర్క్ అవుతాయి. King H eight, bishop D four check, rook F six, knight captures F six. ఈ పొజిషన్లో ఈమిల్ ఎఫ్ సిక్స్లో నైట్ని క్యాప్చర్ చేయకూడదు. ఒకవేళ క్యాప్చర్ చేశారనుకోండి చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. ఈ క్యాప్చర్స్ ఎఫ్ సిక్స్. ఇప్పుడు ఇది mate in one, bishop captures F six checkmate. చూసారా ఈమిల్ ఎలా చెక్మేట్ అయిపోయారో. నేను మీకు ఇంకో వేరియేషన్ చూపించాలి. దాన్ని చూపించడానికి మనం ఇప్పుడు బిషప్ బీ త్రీ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం.
అలా కాకుండా ఈ పొజిషన్లో ఈమిల్ కానీ తన రుక్ని ఈ ఎయిట్కి మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook E eight, knight E six check, king G eight, knight G five. ఈ పొజిషన్లో ఈమిల్ ఏ మూవ్ ఆడినా ఓడిపోతున్నారు. ఉదాహరణకి ఈ పొజిషన్లో ఈమిల్ తన బీ పాయింట్ని బీ ఫైవ్కి పుష్ చేశారనుకోండి, అప్పుడు మారియో తన నైట్ని సి సెవెన్కి మూవ్ చేసి చెక్ చెప్తారు. ఇది డిస్కవర్డ్ చెక్. బీ త్రీలో ఉన్న బిషప్ నుండి జీ ఎయిట్లో ఉన్న కింగ్ పైన king G seven, knight capture C eight check, queen capture C eight, rook D eight. ఈ పొజిషన్లో కానీ ఈమిల్ తన క్వీన్తో డి ఎయిట్లో ఉన్న రుక్ని క్యాప్చర్ చేశారనుకోండి, క్వీన్ క్యాప్చర్స్ డి ఎయిట్. ఇప్పుడు మారియో తన నైట్ని ఈ సిక్స్కి మూవ్ చేసి బ్లాక్ కింగ్ని బ్లాక్ క్వీన్ని ఫోర్క్ చేసేస్తారు. నైట్ ఈ సిక్స్ చెక్. చూడండి, ఈ మూవ్తో మారియో ఈమిల్ కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. ఒకసారి రుక్ డి ఎయిట్ అనే మూవ్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో ఈమిల్ క్వీన్కి పెద్దగా మంచి స్క్వేర్స్ లేవు, సి సిక్స్ తప్ప. ఒకవేళ సి సిక్స్కే మూవ్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Queen C six, bishop D four. ఈ పొజిషన్లో ఇంకొన్ని మూవ్స్లోనే ఈమిల్ చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూద్దాం. కింగ్ హెచ్ సిక్స్, ఇప్పుడు ఇది mate in one, rook H eight checkmate. చూసారా ఈమిల్ ఎలా చెక్మేట్ అయిపోయారో? అందుకే ఈమిల్ దీన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో వింకోవ్సీ క్రొయేషియాలో ఒక టోర్నమెంట్లో రౌండ్ ఎయిట్లో మారియో బెర్టాక్కి అలాగే ఈమిల్ నికోలిచ్కి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. చూసారా ఈ వీడియోలో మారియో బెర్టాక్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేసి మరి ఎంత అద్భుతంగా విన్ అయ్యారో. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. అలాగే మీకు ఇప్పుడు స్క్రీన్ మీద Bobby Fischer playlist, Mikhail Tal playlist, Magnus Carlsen playlist, rare and beautiful immortal chess games playlist కనిపిస్తూ ఉంటాయి. ఈ నాలుగు ప్లేలిస్టులు నేను చేసిన బెస్ట్ వర్క్ మీరు ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేస్తారు. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.